ఆయన చూసుకుంటాడని చెప్పి అక్కడి నుంచి ఉరుక్కుంటూ వచ్చి హరికథ శ్రవణాన్ని వినేవాడట. ఎక్కడ హరికథ వినపడితే, హరికథ అంటే మనం చెప్పుకునే హరికథ కాదు, హరిని గురించినటువంటి స్తోత్రములు హరికథ. ఇప్పుడు మనం చెప్పుకునేది హరికథ. హరికథ అంటే హరికథ ప్రక్రియ వేరు, హరిదాస్ గారు కూర్చొని హరికథ భజన చేసుకొని చెప్పే కథ వేరు. కానీ ఇక్కడ హరికథ అంటే హరినామముతో కూడినటువంటి కథాబాణములు ఎక్కడైనా వినపడితే అక్కడికి వెళ్ళిపోయి ఆ కథ అంతా కూడా వింటూ ఉండేవాడట. చూపులు గోవింద రూప వీక్షణమందు, ఇంకా ఆయన కళ్ళు ఏం కోరుకునేవట? శ్రీ మహావిష్ణువుని చూడాలి. గోవిందుడు, గోవింద అనేటువంటి శబ్దం శ్రీ మహావిష్ణువుకి అమితమైనటువంటి ప్రాణప్రదమైనటువంటి నామం. గోవింద ఇంద్రియములకు ఆనందాన్ని కలిగించేటువంటి వాడు కాబట్టి గోవిందుడు. గోవింద ప్రపంచములకు పాలనా బాధ్యతను స్వీకరించిన వాడు కాబట్టి గోవింద. గోవింద అనేటువంటి నామము పాలకుడు అర్థం గోవింద అనేటువంటి నామానికి. కాబట్టి విశ్వాన్ని పాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు, మనకు అన్నం పెడుతున్నాడు స్వామి, అందుకని ఆయన గోవిందుడు. కాబట్టి ఆ గోవిందుని యొక్క రూప వీక్షణ, కళ్ళెప్పుడు కూడా శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళమైనటువంటి స్వరూపాన్ని చూడాలి అని కోరుకునేవట. బయటికి వెళ్ళినప్పటి నుంచి అక్కడ గోడ మీద ఏమున్నాయి, ఇక్కడే ఉంది, ఎవరు ఎట్లాంటి నగలు వేసుకొచ్చారు, ఎట్లాంటి వస్త్రాలు వేసుకొచ్చారు, ఎవరు నా దేశం మీద యుద్ధానికి వస్తారు, ఎవరి గుర్రం ఎలా ఉంది, ఎవరి ఏనుగు ఎంత అందంగా ఉంది, ఇలా చూసేవాడు కాదు. అంటే లౌకికమైనటువంటి దృష్టి ఆయనకు ఉండేది కాదు. భగవన్నామం, భగవంతుని చూడాలి అనేటువంటి కోరికలు చూపులు అలా కోరుకుంటూ ఉండేవట. ఇంకా శిరము కేశవ నమస్కృతులయందు, తలెప్పుడు కూడా ఆయన పాదాల మీద పెట్టి నమస్కరించాలనేటువంటి భావం చేస్తూ ఉండేవాడట. పదములు ఈశ్వర గేహ పరిస సమర్పణమందు, ఈ పదములు కాళ్ళెప్పుడు కూడా ఈశ్వర గేహ, పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే అక్కడికి, ఎక్కడ ఉంటే అది ఆయన గేహం, నివాసం, గృహం. ఈశ్వరుడు గృహం అంటే ఏముంటుంది? ఎక్కడ ఉంటే మన ఇంట్లో ఒక చిన్న పటం పెట్టి, బొమ్మ పెట్టి, ఇంట్లో ఒక పీఠం పెట్టి, ఒక పీఠం మీద ఈ స్వామి అంటే అది ఆయన ఇల్లు. కాబట్టి ఎక్కడ పరమాత్మ చిన్న విగ్రహం ఉన్నా అక్కడికి పరిగెత్తుకుంటూ పోవాలనేటువంటి తాపత్రయం ఆయన కాళ్ళకు ఉండేదట. అంటే ఆయన మనసు అలా ఉండేది. మనసు కాళ్ళు వేరే, చెవులు వేరే, కళ్ళు వేరే అని కాదు, ఆయన సమస్త ఇంద్రియములు కూడా భగవన్నామాన్ని కోరుకుంటున్నాయి అని చెప్పడానికి అలా ఒక్కొక్క ఇంద్రియాన్ని చెప్పాడు. ఇంకా కామము అంటే, కామము అంటే కోరిక. ఆయన కోరిక ఏంటి? చక్రి కైంకర్యం. శ్రీ మహావిష్ణువుకు సేవ చేయడమే కోరిక, దాని మించినటువంటి కోరిక లేదు. ఇంకా సజ్జన సాంగత్యం కోరుకునేవారట. ఖాళీ సమయాలలో అందరినీ పండితులను కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా ఇంకా కొత్త విషయాలు చెప్పండి అనేవాడు. ఆ ఏముందిలే ఈ విషయం నాకు తెలుసులేవయ్యా పోయిరండి అనేవాడు కాదు. ఇంకా కొత్త విషయాలు చెప్పండి అని చెప్పి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా ఆసక్తితో సజ్జన సాంగత్యము సిరినొసగుతుంది, డబ్బులు ఇస్తుందట, ధనాన్ని ఇస్తుంది. సజ్జన సాంగత్యము కీర్తినిస్తుందట, సజ్జన సాంగత్యము మోక్షాన్ని ఇస్తుందట. కాబట్టి మంచి వాళ్ళందరినీ పండితులను కూర్చోబెట్టుకొని మరిన్ని మంచి మంచి విషయాలు, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు అవన్నీ కూడా వింటూ ఉండేవాడట. అలా ఆయన ఆ ముక్కు నాసికారంధ్రములు కూడా భగవంతుని నుంచి వచ్చినటువంటి పరిమళ ద్రవ్యములని ఆస్వాదించడానికి తప్ప ఆయన ముక్కు ఇంకేమీ వాసన వచ్చేది కాదు ఆయనకి. ఆ మంగళకరమైనటువంటి ఆ వాసన, స్వామి ధరించినటువంటి పుష్పముల యొక్క వాసనను ఆస్వాదిస్తూ ఆయన తన్మయత్వాన్ని చెందేవాడట. ఆయన నాలుక ఆ తులసీ దళములని తిన్నట్టుగా అనిపించేదట. స్వామి మెడలో వేసినటువంటి తులసి మాలను తీసి ఒక మాల కనుక ఉన్నటువంటి ఒక తులసి దళాన్ని మన చేతిలో పెడితే తీర్థంలో తులసి దళం వస్తే ఎగిరి గంతులేస్తాం, ఆహా నాకు తులసి దళం వచ్చిందని దాని నోట్లో వేసుకొని ఆస్వాదిస్తాం. అలా ఆయన నాలుగు ఎప్పుడు కూడా రాజుగారు కదా పంచభక్ష పరవన్నాల వచ్చినయ్యా టేబుల్ మీదకి తిందాం అనుకునేవాడు కాదు. స్వామివారి మెడలో ఉన్నటువంటి తులసీ దళాన్ని రుచి చూసినట్టుగా ఆయన ఎప్పుడు నాలుక కోరుకుంటూ ఉండేదట. ఇలా సంగతులు ఆయన విషయములన్నీ కూడా భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉండేవాడు నిరంతరం కూడా. ఆయన సర్వేంద్రియములు కూడా భగవత్ కైంకర్యం చేస్తూ ఉండేవాడు. రాజరాజైన చక్రవర్తి అయినా కూడా ఎక్కడా కూడా ఆయన అహంకరించలేదుట. అలాంటి రాజుగారు ఒకానొక సమయంలో హరి అని సంబోధించును, హరి అని దర్శించును అంటూ ఆగ్రాణించును, హరి అని రుచిగొనదలచును, హరి హరి ఘనుడంబరీషు అలవియ పొగడం. మాట్లాడేటప్పుడు హరి అని సంబోధించి మాట్లాడతాడట. ఇప్పుడు మన సనాతన సంప్రదాయం కూడా చెప్తుంది చూడండి, మనకు చాగంటి కోటేశ్వరరావు గారు, అట్లాగే గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు మొదలైనటువంటి వాళ్ళు మహానుభావులందరూ కూడా యూట్యూబ్ పుణ్యమాని అనేక రకాలైనటువంటి ప్రవచనాలు చేస్తూ సంబోధనకి ముందు మనం హలో అని అనకుండా ఫోన్ ఎత్తంగానే జై శ్రీరామానో, నమో వెంకటేశానో, ఇంకేదన్ననో, శివానో, కృష్ణానో, వాసుదేవానో అలా సంబోధించుకున్నాం అనుకోండి, అది భగవన్నామంతో కూడినటువంటి సంబోధన. అవతల వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి మనం హలో అని అనటానికి, హలో అంటే ఏంటది, హలో హెలోనే, హెలో అంటే అది నరకం. ఆ హలో అనకుండా జై శ్రీరామ అన్నాం అనుకోండి, ఎంతో సభ్యతగా ఉంటుంది, పరమాత్మని స్మరిస్తున్నాం. కూర్చున్న వెనకటి వాళ్ళు అనేవాళ్ళు, కింద కూర్చొని లేస్తే రామ రామచంద్ర నారాయణ అనేవాళ్ళు, కూర్చుంటే నారాయణ అనేవాళ్ళు, ఏ పని చేసినా నారాయణ శ్రీరామ ఏదో వాసుదేవ అనుకునేవాళ్ళు. కాబట్టి అంటే ఇది మనం అలవాటు చేసుకోవాలి. ఏ పని చేసినప్పటికీ కూడా పక్కన వాళ్ళతో మాట్లాడినా, పక్కన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరేదో మనకు తెలియదు, ఏమండి అనే బదులు వాసుదేవ, కృష్ణ, రామ, వెంకటేశ్వర అని మాట్లాడితే వాళ్ళు సంతోషపడతారు. భగవన్నామంతో మనం పిలిచాం కదా అని సంతోషపడతారు. మనకు భగవంతుడి నామం స్మరించినటువంటి పుణ్యం ఉంటుంది. కాబట్టి అంబరీషుడు ఆ పని చేసేవాడట. హరి అని సంబోధించును. ఒక భటుడిని పిలవాలన్నా భటుడి పేరు పెట్టి పిలిస్తే వాడి పేరు ఏదైనా కావచ్చు, ముందు హరి పేరు పెట్టి వాడిని పిలిచేవాడట. అలా అంటే ప్రతి వస్తువులో ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుని చూసుకునేటువంటి వాడు. హరి అని దర్శించును. ఏది చూసినప్పటికీ కూడా శ్రీహరి పరమాత్మనే కనపడేవాడట ఆయన కళ్ళ ముందు. ముందు ఆ రూపం కనిపించాక అక్కడ ఉన్నటువంటి వాస్తవాన్ని చూస్తూ ఉండేవాడట. అంటే అంత లీనమైపోయాడు. హరి అని ఆఘ్రాణించును. ఏదైనా వాసన చూసినా పరమాత్మ నుంచి వచ్చేటువంటి సువాసనలే అనేటువంటి భావంతో ఉండేవాడట. హరి అని రుచి గొను. ఏదైనా భోజనం ఆ ముందు పెడితే ఆ కళ్ళు మూసుకొని శ్రీహరి అని తలుచుకొని ఆ పదార్థాన్ని తినేవాడట. అంటే మనకు ఇంకొక సంప్రదాయం ఏం చెప్తుంది అంటే కంచం ముందు కూర్చున్న తర్వాత అనవసరమైనటువంటి విషయములన్నీ కూడా మాట్లాడకూడదు.
టీవీ చూసుకుంటూ సెల్ ఫోన్ చూసుకుంటూ అసలు భోజనం చేయకూడదు. టీవీ చూస్తూ సెల్ ఫోన్ చూస్తూ భోజనం చేస్తే అలా చూసినటువంటి వాళ్ళకి 100కి 90 మందికి 24 గంటల కడుపులో నొప్పి వచ్చింది అని చెప్పి చాలామంది శాస్త్రకారులు నిర్ధారణ చేశారు. ఒక ముద్దకి ఇంకొక ముద్దకి, ఒక ముద్ద తిన్న తర్వాత మరొక ముద్ద తినటానికి ఈ సమయంలో ఉన్నటువంటి సమయం, ఈ కొద్ది సమయమే కావచ్చు మన ప్రాణానికి, కానీ ఈ పొట్టలో ఒకటి ఉంటుందన్నమాట. అది ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకొక ముద్ద వేస్తాడు నాలో కానీ పాపం. ఆ టెన్షన్ ఎక్కువైపోయి దానికి బీపీ పెరుగుతుంది, దానికి ప్రెషర్ ఉంటుంది. మన శరీరంలో ప్రతి పార్ట్కి ప్రెషర్ ఉంటుంది. కంటికి బీపీ ఉంటుంది, కాళ్ళకు బీపీ ఉంటుంది, చెవులకు బీపీ ఉంటుంది, ప్రతి భాగానికి బీపీ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి మన పొట్ట, ఆ పొట్ట కూడా ప్రెషర్ ఉంటుంది, ఒత్తిడి. ప్రెషర్ అంటే మన భాషలో ఒత్తిడి, డాక్టర్ భాషలో బీపీ. ఆ ఒత్తిడి ఒక ముద్దకి ఒక ముద్దకి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రతి ముద్దకి కేవలం కొంత సమయం మాత్రం ఉండాలి. ఆ సమయంలో పడకుండా అలా టీవీ చూస్తూ వాడు ఇంకా పోలేదు, ఏమైంది, ఆటో ఎక్కుతాడా ఎక్కడ, ఆటో ఎక్కాక ఇంటికి వెళ్తాడా, అది యాక్సిడెంట్ అవుతుందా, మనం అలా చూస్తూ ఉంటాం. ఈ ముద్ద నోట్లో పోదు, దీని ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి అనేటువంటిది అపెండిక్స్ మీద పడిపోయి అది 24 గంటల కడుపులో నొప్పిగా దారితీస్తుంది. కాబట్టి టీవీ చూస్తూ సెల్ ఫోన్ చూస్తూ భోజనం చేయొద్దు. పిల్లలకి అలాంటి అలవాట్లు ఉంటే మాన్పించండి, మాన్పిస్తే వాళ్ళు బాగుపడతారు. మరి ఏం చేయాలి భోజనం చేసేటప్పుడు? అనవసర ప్రసంగాలు చేయకూడదు. ఎదురింటి వాళ్ళవి పక్కింటి వాళ్ళవన్నీ మనం పెట్టుకోకుండా భగవద్నామ స్మరణం చేస్తూ భోజనం చేయాలి. శ్రీకృష్ణ అవతారంలో కృష్ణుడు మధ్యలో కూర్చుంటే సద్దులు ఆరగించారట. గోపాకులందరూ కూడా వెళ్ళి, గోపాలకులందరూ కూడా అడవికి వెళ్ళి సద్దులు తీసుకొని వెళ్ళారు. సద్దులు తీసుకొని వెళ్ళి కృష్ణుడు అలా మధ్యలో కూర్చున్నాడు. ఒక చక్కని వనాన్ని చూశారు. అక్కడ కృష్ణుడు మధ్యలో కూర్చుంటే చుట్టూతా కూర్చున్నారట వీళ్ళంతా కూడా. తామర ఆకు చుట్టూతా రేకులు ఎలా ఉంటాయో తామర పుష్పం చుట్టూతా రేకుల్లాగా వీళ్ళు చుట్టూ కూర్చున్నారు. మధ్యలో కృష్ణుని కూర్చోబెట్టారు. ఎందుకు కూర్చోబెట్టారు కృష్ణుని మధ్యలో అంటే వీళ్ళు ఎటు చూసినా కృష్ణుడే కనపడతాడు. మధ్యలో కూర్చున్న చుట్టూ కూర్చున్నప్పుడు ఎవరు చూసినా మధ్యలో కృష్ణుడే కనపడతాడు. అంటే భోజనం చేసేటప్పుడు పరమాత్ముని చూస్తూ, పరమాత్ముడితో మాట్లాడుతూ, పరమాత్ముడి మాటలు వింటూ చేయాలి. కాబట్టి వాళ్ళు పరమాత్ముడిని చూస్తూ, ఎందుకంటే వీళ్ళంతా పూర్వకాలంలో ఋషులు, దేవతలు, వాళ్ళే గోపికలుగా పుట్టారు, వాళ్ళే గోపాలకులుగా పుట్టారు. కాబట్టి వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం తెలియకుండానే వాళ్ళు చేసుకున్నారు దాన్ని. కాబట్టి పరమాత్మని మధ్యలో కూర్చోబెట్టుకొని ఆయన్ని చూస్తూ భోజనం చేశారు. అందుకనే వాళ్ళు తరించారు. వాళ్ళతో తన్నులు తిన్నాడు, తన్నారు కాళ్ళతో. గోపాలులందరూ కూడా కృష్ణుడు తన్నారు. మరి వాళ్ళతో ఎందుకు తన్నులు తిన్నాడు ఆయన? వాళ్ళ కాళ్ళు తగలటం అంటే మామూలు మాటలా. వాళ్ళతో చెవులు పిండారు, తొడపాశాలు పెట్టారు, ఆయన గిల్లారు, గిచ్చారు, అనేక రకాలుగా వాళ్ళతో ఆడుకున్నారంటే అంత తరింపజేశాడు వాళ్ళని భగవన్నామంతో ఉన్నారు కాబట్టి. అందుకని ఇక్కడ అంబరీషుడు కూడా ఏం చేస్తున్నాడట, ఏది తిన్నప్పటికీ కూడా భగవన్నామం చేస్తూ దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ప్రతి ముద్ద ముద్దకు కూడా భగవంతుని తలుచుకుంటూ ఉన్నాయట. అలా తిన్నటువంటి ప్రతి పదార్థం కూడా అమృతమయమైపోతుంది. అలా మనం నెగిటివ్ థింకింగ్ అంటే ప్రతికూలమైనటువంటి ఆలోచనతో తిన్నటువంటి పదార్థం కానీ, ప్రతికూలమైనటువంటి ఆలోచనతో తాగినటువంటి నీరు కానీ అమృతం తాగినా సరే అది విషమైపోతుంది. కాబట్టి అన్నం ముందు కూర్చొని అప్రశస్తమైనటువంటి మాటలు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరిని తిట్టినా మనకే తగులుతుంది. కాబట్టి పాజిటివ్ థింకింగ్ ఈ ఇటీవల కాలంలో బాగా చెప్తున్నారు. ప్రతిరోజు మనం పిల్లలతో కానీ పెద్దలతో ఎవరితో మాట్లాడినా మంచి మాటలు మాట్లాడితే ఏది విశ్వానికి అందిస్తే విశ్వం మనకు అది అందిస్తుందట. అందుకని పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళట, ప్రతికూల మంచి మాటలు మాట్లాడండి రా అనేవాళ్ళు. ఎప్పుడు పడితే అప్పుడు తరాసు దేవతలు ఉంటారు, అడ్డగోలుగా మాట్లాడొద్దని. వాళ్ళు తిట్టాల్సి వచ్చినా కానీ ఏమనేవాళ్ళు, నీ నోట్లో పంచదార పోయ్యా, లేకపోతే నీళ్ళు బంగారం గాను, ఇలా మంచి తిట్లు తిట్టుకునేవాళ్ళు. అంటే వాళ్ళ ఇల్లు బంగారం అంటే మంచిదే కదా. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్, సానుకూలమైనటువంటి ఆలోచన ఉండాలి. దానివల్ల మనకు మేలు జరుగుతుంది, లోకానికి కూడా మేలు జరుగుతుంది. అలా ఉండేవాడట అంబరీషుడు. అలాంటి అంబరీషుడు అతను పుత్రులు, భార్య దేని మీద కూడా అతనికి వ్యామోహం లేదు. బోల్డంత ధనం ఉంది, ఏనుగులు ఉన్నాయి, గుర్రములు ఉన్నాయి, రాజ్యం ఉంది, భార్య ఉంది, దాసదాసి జనం ఉన్నారు, పిల్లలు ఉన్నారు, దేని మీద వ్యామోహం లేదు, ఇంకా సంపాదించాలనేటువంటి కోరిక లేదు, భగవన్నామంతో కాలక్షేపం చేస్తూ ఉన్నారట. అలాంటి వాడు ఒకానొక సమయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడట. ఏమిటి ఆ నిర్ణయం? తన తోడి నీడ కైవడి అనురూప గుణాఢ్యయైన ఆత్మ మహిషితో జన విపుడు ద్వాదశీ వ్రతమునరగ హరిగూర్చి చేసే ఒక ఏడధిపా. ఒక ఏడు అంటే ఒక ఏడాది పాటు తన నీడ కైవడి, తన నీడలాగా తనని అనుసరించి. ఇక్కడ ఎందుకు తన నీడలాగా అన్నాడు అంటే అంబరీషుడు ఎలాంటి వాడు ఆమె భార్య కూడా అలాంటిదట. సహజంగా భార్యాభర్తలిద్దరు కూడా అనుకూలంగా ఉండడం కష్టం. భర్త ఎప్పుడు శ్రీమన్నారాయణ శ్రీహరి శ్రీహరి అంటే భార్య లోపల నుంచి వచ్చి ఏం పోయే కాలం పొద్దు సమానం హరి హరి అంటున్నావు, ఆ టీవీ పెట్టరాదు, మొగలు రేకులు పూతరేకులు విస్తరాకులు సినిమాలు వస్తూ ఉంటాయి, ఊరికి హరినామస్మరణమేనా అని భార్యలు ఉంటారు. లేదా భార్య పొద్దు సమానం హరి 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 అని నామస్మరణం చేస్తుంటే పొద్దు సమానం నీకు పూజ దీపారాధన, నాకు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, బాక్స్ ఎప్పుడు కడతావు, క్యారేజ్ ఎప్పుడు కడతావు, ఇంతవరకు పొయ్యి రాజేయలేదు అని అనేటువంటి భర్తలు ఉంటారు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా భగవన్నామస్మరణం చేస్తూ తరించడం అనేటువంటిది చాలా అరుదు. కాబట్టి ఈ అంబరీషుడికి దొరికినటువంటి భార్య ఎలా దొరికిందట? తన నీడ కైవడి. నీడ అంటే అర్థం ఏమిటి? మనం ఏం చేస్తే నీడ అదే చేస్తుంది. మనం చేయి పైకి లేపితే నీడ కూడా పైకి లేపుతుంది. మనం నడిస్తే నీడ నడుస్తుంది, మనం కూర్చుంటే నీడ కూర్చుంటుంది, మనం ఏది చేస్తే నీడ అది చేస్తుంది. కాబట్టి తన నీడ ఎలా చేస్తుందో అలా అనుసరించేటువంటి భార్య, నీడలాగా తనని అంటుకొని ఉండేటువంటి, వెన్నంటి ఉండేటువంటి భార్య, అలాంటి భార్య దొరికిందండి ఆయనకి పాపం. అనురూప అపురూపమైనటువంటి లావణ్యవతి, గుణాఢ్య చక్కని గుణములతో కూడినటువంటి ఆత్మ మహిషి, పట్టమహిషి రాణిగారు భార్య.
ఆమెతో కలిసి ఒకానొక రోజు నిర్ణయించుకున్నారట. ద్వాదశీ వ్రతమునరక హరిగూర్చి చేసే, శ్రీహరిని గూర్చి, శ్రీహరి యొక్క కటాక్షం గూర్చి ద్వాదశీ వ్రతం చేయాలి అని చెప్పి సంకల్పం చేసుకున్నారట. ఏడాది పాటు చేయాలనేటువంటి ఆలోచన చేశాడు అంబరీషుడు. ఆ రోజు మొదలుగా వ్రతం మొదలుపెట్టాడు. ఎప్పుడు మొదలు పెట్టాడట ఈ వ్రతాన్ని? మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే మనకు వచ్చే నెల, వచ్చేది మార్గశిర మాసం, మార్గశిర ధనుర్మాసం అంటాం మనం. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు మొదలుపెట్టాడు. కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఇవాళ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ఏకాదశి ఉదయం ఉంది కాబట్టి వాళ్ళకి అయిపోయింది అనుకుందాం. రేపు ద్వాదశి ఉండి ఉంటే రేపు పారాయణం, ఇవాళ ఉదయానికి అయిపోయింది అనుకుందాం. అంటే సంవత్సరం పాటు మొదలుపెట్టినటువంటి మాసానికి ఒక మాసం ముందు అయిపోతుందని చెప్పుకున్నాం కదా. మార్గశిర శుద్ధ ఏకాదశికి వ్రతం మొదలుపెట్టి ప్రతి ఏకాదశులు, ప్రతి నెలలో కూడా 2 ఏకాదశి 2 ద్వాదశులు వస్తాయి. కాబట్టి నవమి రోజు ఉపవాసం ఉండేవాడు, దశమి రోజు ఉపవాసం ఉండేవాడు, ఏకాదశి కూడా అసలు ఏమీ తీసుకోకుండా ఉపవాసం, నీళ్లు కూడా ముట్టుకునేవాడు కాదట ఏకాదశి, మంచి తీర్థం కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండేవాడు. ద్వాదశి రోజు స్వామివారి యొక్క పూజ చేసి కైంకర్యం చేసి నివేదన చేసి ఆ రోజు వచ్చినటువంటి అతిథులకి భక్తులకి అందరికీ భోజనం పెట్టి ఆ తర్వాత మిగిలితే తను తినేవాడు. మిగలకపోతే ఆ తీర్థాన్ని ప్రసాదంగా తీసుకుని ఇదే వాడికి ప్రసాదం అనుకునేవాడట. అంతటి ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో ఈయన దీక్ష చేస్తూ ఉన్నాడట ఈ అంబరీషుడు. అలా దీక్ష చేసి 24 ఏకాదశులు చేశాడు. ఈ బోధన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి రోజు ఉద్యాపన చేసుకుందాం అనుకున్నాడు. సంవత్సర కాలం అయిపోయింది కదా, ఉద్యాపన చేసి చివరి పూజ చేద్దాం అనుకున్నాడు. అనుకుని ఎక్కడ చేశాడు? అందరినీ పిలిచాడు. నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచాడు, భూమండలంలో ఉన్నటువంటి అందరికీ ఆహ్వానాలు పంపించాడు. వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. భగవంతుని కార్యానికి బొట్టు పెట్టి చెప్పక్కర్లేదు, జాడ తెలిస్తే పోవడమే. కాబట్టి కబురు పెట్టాడు, వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు, భక్తున్న వాళ్ళు వస్తారు అనుకున్నాడు. కార్యక్రమం మొదలుపెట్టాడు. ఎక్కడ మొదలుపెట్టాడు? ఇంట్లో సరిపోరు కాబట్టి భారతదేశంలో యమునా నదీ తీరంలో మొదలుపెట్టాడు ఈ పూజని. యమునా నదీ తీరంలో, యమునా నది అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క అంశ, ఆయన యొక్క అంశ యమున. కాబట్టి ఆ యమునా తీరంలోనే బృందావనం ఉంది. అక్కడే రాధామాధవులు అందరూ కూడా, గోపికలందరూ కూడా చక్కగా క్రీడ చేశారు. ఆ యమునా నది శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. ఆ యమునా నదీ తీరంలో నవమి రోజు ఉపవసించి, దశమి రోజు ఉపవసించి, ఏకాదశి రోజు పూర్తి ఉపవాసం చేసి, ఈ 4 రోజులు కూడా భగవత్ ఆరాధన చేస్తూ, భగవత్ ప్రార్థనలు చేస్తూ, చక్కగా పురాణాలు చేస్తూ, పౌరాణికులందరినీ పిలిపించుకొని అందరికీ దాన ధర్మాలు చేస్తూ ద్వాదశి పూజ కూడా కంప్లీట్ చేశాడు. ద్వాదశి రోజు పూజ చేసి ఏం చేశాడు? ద్వాదశితో నోము అయిపోయింది, సంవత్సర కాల వ్రతం అయిపోయింది, శ్రీ మహావిష్ణువు కథలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేశాడట? భూమండలంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ పిలిపించాడు. భూమిని మొత్తాన్ని కదా ఆయన పరిపాలించింది. ఈ భూమండలంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ పిలిపించాడట. పిలిచి అందరికీ దానాలు చేశాడు. ఏం దానాలు చేశాడు? పాలేరై ప్రవహింపనంగ రుచులు ప్రాయంపులు రూపముల్ మేలై ధూర్తులుగాక వెండి గొరిజల్ హేమోరు శృంగంబుల్ త్రాలంగ్రేపుల అరుణాగుచును రంగల్ చేలలయ్యున్న మందాలం అర్బుద షట్కమిచ్చ విభుడు ఉజ్జద్వైదిక శ్రేణికిన్. ఉజ్జద్వైదిక శ్రేణి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులు. అంటే బ్రాహ్మణులు ఉత్తములు నీచులు ఉంటారా అంటే ఉంటారు. ఎవరు నీచులు, ఎవరు ఉత్తములు?